ఈ బొప్పాయి కాయ తొక్క తీసి ముక్కలు చేసుకోవాలి. ఈసారి ఈ సైజు ముక్కలు చేసుకుంటున్నా. చక్కగా పోపులు వేసుకోవాలి. నూనె కాయాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పసుపు అన్నీ వేయించాలి. ఇప్పుడు బొప్పాయికాయ ముక్కల్ని వేసి వేయించాలి. కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా కలపాలి. ఇప్పుడు వడ్డన పాత్రలో తీసుకోవాలి. చక్కగా తయారైన ఈ బొప్పాయి కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.